అందరికీ నమస్కారం అండి. ఈరోజు sajjala ramakrishna reddy, తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు పరిచయం లేని వ్యక్తి. అయితే ఈయన చరిత్ర ఏంది, ఈయన ఎలా సంపాదించాడు ఏంటని ఈ రోజు కొన్ని ఏబిఎన్ లో కానీ మరో దాంట్లో కానీ కథనాలు చూస్తే, మొదట ఈ sajjala ramakrishna reddy ఈనాడు జర్నలిజంలో జాయిన్ అయ్యి అక్కడ జర్నలిజం నేర్చుకొని అక్కడ ఈనాడులో పనిచేసి ఒక వ్యవస్థ ఎలా పనిచేస్తుంది ఏంటి, నిజమైన జర్నలిజం ఎలా ఉంటది ఏంటని ఈనాడులో మొత్తం నేర్చుకొని అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఇంకా చెప్పాలంటే 2014లో తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఇతను కూడా ఒక సభ్యుడై రాశాడని చెప్పి నాకున్న సమాచారం. ఆ తర్వాత ఏం జరిగిందంటే 2019 కల్లా తెలుగుదేశం పార్టీ నుండి ycp కి వెళ్ళి ycp లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి మేనిఫెస్టో అఫ్ కోర్స్ పీకే ప్రశాంత్ కిషోర్ రాశాడు అండ్ కో అని రాశాడు నేను చెప్పొచ్చు. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈనాడు జర్నలిజంలో ఏం నేర్చుకున్న పాఠాలని రియల్ జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఈ రోజు మనకు తెలుస్తుందండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, ఒక సాధారణ ఉద్యోగ ఈనాడులో అతని ప్రస్తావాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఆ తర్వాత సాక్షిలోకి వెళ్ళి ఆ తర్వాత ప్రభుత్వంలో ఒక్క సలహాదారులు దాదాపు పదుల సంఖ్య సలహాదారులు ఉంటే అందులో ఒక సలహాదారుడైన సజ్జల జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అంత దగ్గరయ్యారు అంటే దానికి చాలా రీజన్స్ నేను పెద్దలు చెప్తారు. సరే, అది మనం ఇంకొక వీడియోలో మాట్లాడదాం. ఈ రోజు ప్రస్థానం ఏంటంటే కబ్జాల పునాదులపై సజ్జల ఎస్టేట్ ఈ రోజు కథనం. ఎందుకంటే దాదాపు 200 ఎకరాలు పైన సజ్జల ఫ్యామిలీ ఒక ఎస్టేట్ కట్టడం జరిగింది. అంటే బహుశా ఈ విషయంలో sajjala ramakrishna reddy గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునుకుంటా. ఎందుకంటే ఇడుపులపాయలో కానీ ఇంకో చాటు కానీ ఇంకో చాటు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగైతే ఎస్టేట్లు ఉన్నాయో ఆయన చూసి sajjala ramakrishna reddy గారి ఆయన ఫ్యామిలీ మాకు కూడా ఎందుకు ఎస్టేట్ ఉండకూడదని చెప్పి పెట్టిన ఎస్టేటే సజ్జల ఎస్టేట్. ఎందుకంటే కడప, చిత్తూరు, హైదరాబాద్ హైవే ఏదైతుందో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈ ఏరియా, ఈ హైవేలో సిక్కెదిన్నె మండలం అని చెప్పి ఒక మండలం ఉంది. ఆ మండలంలో ఈ సజ్జల ఫ్యామిలీ దాదాపు 200 ఎకరాల్లో వ్యవసాయం చేయటం మొదలు పెట్టారు, పంటలు వేయటం మొదలు పెట్టారు. ఏం పంటలు వేసారంటే మామిడి, నేరేడు, టేకు, ఈ మూడు పంటలు వేసి దీంట్లో ఒక గెస్ట్ హౌస్ కట్టడం జరిగింది. దాదాపుగా ఈ ఏరియా చూస్తే మీరు భయభ్రాంతులు గురవుతారు. ఎందుకంటే భూ కబ్జాలు ఒకటే కాదు, చాలా సెటిల్మెంట్లు జరిగాయి అని చెప్పి కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. బట్ వాస్తవాలు ఏంటో మనకి తెలియదు కాబట్టి మనం దాంట్లో మాట్లాడకూడదు. అయితే కొన్ని ప్రధాన పత్రికలు సజ్జల గారి ఎస్టేట్ లో దాదాపు 25 to 30% land ప్రభుత్వ ల్యాండ్, అటవీ శాఖ ల్యాండ్, పేద ల్యాండ్ అని చెప్పి ఒక కథనాలు రావడం జరిగింది. ఈ కథనాలను చూసిన ప్రభుత్వం దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి అక్కడ ఉన్న collector, I think IAS officer అనుకుంటా, చెరుకూరి శ్రీధర్ గారిని ఆదేశించడం జరిగింది.
దీని మీద ఒక కమిటీ వేయటం జరిగింది. కమిటీ వేసిన తర్వాత దాదాపు ఈ యొక్క 200 ఎకరాల్లో 63 ఎకరాలు ప్రభుత్వ ల్యాండ్ ఉండటం అని ఆయనకి నోటీస్కి వచ్చింది. ఇది కరెక్టా కాదా అని చెప్పి రీవెరిఫికేషన్ చేపిస్తే, అంటే ఎంక్వైరీకి బ్యాక్ పంపిస్తే, ఏదైతే అటవీ శాఖ భూములు ఉన్నాయో ఆ అటవీ శాఖ భూములు అటవీ శాఖ అధికారుల దగ్గరికి వెళితే వాళ్ళు ఇది మాకు ఎటువంటి సంబంధం లేదని చేతులు పైకెత్తేశారు. ఈ విషయం ఏదో తేడాగా ఉందని చెప్పి కలెక్టర్ గారు మళ్ళీ ఒక్కసారి వెరిఫై చేసుకుంటే ముమ్మాటికి ఇందులో చాలా ల్యాండ్ కలిసి ఉంది. ప్రభుత్వ అధికారులు చెప్పటానికి లేదంటే నివేదికలు ఇవ్వటానికి చాలా మంది భయపడుతున్నారు అనే వాదనలు వెలుగులోకి వస్తున్నాయి. అంటే చూడండి, గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి వీళ్ళు ప్రభుత్వం పెట్టుకొని 5 సంవత్సరాలు వీళ్ళు అధికారం ఇస్తే ఎంత దుర్మార్గాలు చేశారో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేయాలి. చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు congress party ముఖ్యమంత్రి చేయలేదని చాలా మంది అంటున్నారు. ఈ యొక్క 5 సంవత్సరాల పాలనే దానికి నిదర్శనం. ఈ రోజు ఈ 5 సంవత్సరాలు ఆయన పరిపాలించిన దాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ congress party ఉంటుందో పోయిద్దో కనుమరుగైపోయిద్దో చాలా మంది భయపడుతున్నారు. అదే గనక congress party ఆయన గనక ముఖ్యమంత్రి చేస్తే ఈ రోజు congress party కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చేది. ఎట్లా ఆయన ముఖ్యమంత్రి చేయలేదు కాబట్టి ఎట్లా కట్లా congress party బతికిపోయింది. సరే, ఒక్కసారి చూద్దాం అసలు ఈ కథనాలు ఏంటి. మనకున్న సమాచారం ప్రకారం దాదాపు ఈ 200 ఎకరాల్లో 140 ఎకరాలు పట్టా ల్యాండ్ ఉంటే డికేటీ ల్యాండ్లు 5 ఎకరాల 14 సెంట్లు ఉండి, అలాగే డాట్ చుక్కల భూములు 2 ఎకరాలు. అయితే రిమైనింగ్ భూములు ఏదైతే ఉన్నాయో సర్వే నెంబరు 1629లో అటవీ భూములు as well as reserve forest భూములు ఈ ల్యాండ్ లోని అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు అంటే సిటీ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో ఈరోజు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే చూడండి, ఈయన దాదాపు ఆ ఏరియాలో బిజినెస్ మ్యాన్స్ లేదంటే డాక్టర్లు అందరూ ఆ ఏరియాలో ల్యాండ్లు కొనుక్కొని మాకంటూ ఒక గెస్ట్ హౌస్ ఉండాలని కట్టుకుంటారు. ఒక సాధారణ ఉద్యోగి గత 5 సంవత్సరాల అధికారం ఇస్తే ఆయన చేసిన తప్పుల్లో భూ కబ్జాలో బయటపడింది ఒకటే ఒకటి, ఈ 200 ఎకరాలు. అంటే చూడండి, ప్రభుత్వంలో ఉన్న ఇదిని అడ్డం పెట్టుకొని ఎన్ని ఎకరాలు ఆయన్ని సంపాదించాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఎందుకంటే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీకు సెంటు సెంటున్నర కూడా ఇల్లు కట్టుకోవటానికి ల్యాండ్ ఇవ్వటంలో ఏడ్చిన ప్రభుత్వం పెద్దలు ఈ రోజు ఎకరాలు ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి ఎస్టేట్లు ఎస్టేట్లు కడుతున్నారంటే దానికి నిజంగా చెప్పాలంటే వాళ్ళ పాపం ఎంత ఉందో మీ పాపం కూడా అంతే ఉంది. మీరు వాళ్ళ నమ్మి congress party కాదనుకొని వైఎస్ఆర్సీపీకి వెళ్ళడం వల్ల ఎంత అన్యాయాలు జరుగుతున్నాయో చూడండి. సో ప్రభుత్వం దీని మీద తప్పనిసరిగా ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ వచ్చింది కాబట్టి అరెస్ట్ చేసి దీనికి బాధ్యతలు ఎవరు, దీనికి సహకరించిన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు, ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలని మనం అందరం కోరుకున్నాం. ధన్యవాదాలు.